చేశాము.
సెంట్రల్ చంచల్గూడ జైల్లో 16 నెలలు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి షర్మిల, వైఎస్ విజయమ్మ, వైవి సుబ్బారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా నీ పార్టీ ఉనికిని కాపాడినటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళని నువ్వు చంచల్గూడ జైల్లో ఉన్న సమయంలో నీ పార్టీ ఉనికిని కాపాడినటువంటి ప్రతి వ్యక్తికి నువ్వు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తివి. ఈ రోజు మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా బీజేపీ నాయకులను కానీ విమర్శించే నైతిక అర్హత మీకు లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాజధాని నిర్మాణం లేకుండా చేశావు, రాష్ట్రానికి 5 ఏళ్ల పాటు పరిశ్రమలను పెట్టుబడులను తన్ని తరిమేశావు, డిఎస్సి ఉద్యోగాలు ఇస్తానని చెప్పావు, వారిని మోసగించావు, పోలీసు ఉద్యోగాలు ఇస్తానన్నావు, వాళ్ళని మోసగించావు. ఇంతమందిని ఇన్ని విధాలుగా మోసగించినటువంటి నువ్వు ఈ రోజు వెన్నుపోటు దినం అని చెప్పేసి విమర్శించడం సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా, అదేవిధంగా బాధ్యత కలిగినటువంటి రాష్ట్ర పౌరులుగా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలన్నా మీరు దయచేసి రాజకీయ రంగం నుంచి విరమించుకోండి. మీకు ప్రజలు ఆల్రెడీ రాజకీయ సన్యాసం కట్టేశారు.
సొంత బాబాయిని గొడ్డలితో నరికి చంపిన చరిత్ర ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీకి వ్యతిరేకంగా వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్వహించడం.